కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. అందరికీ వందనాలు. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని ఈ రాత్రి ఒక ప్రత్యేకమైన సమయం ఇచ్చారు. నిజంగా నేను దాన్ని బట్టి సంతోషిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఒక మనిషి రూపుగా జన్మించి మనుషులందరి పాపముల కొరకు బలి అయినట్లుగా మనం చూస్తాం. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొక్క 33.5 సంవత్సరంలో ఏ రోజు ఏ సంవత్సరము ఆయన పుట్టినరోజు జరుపుకున్నట్టు కానీ, లేదా నా పుట్టినరోజు ఈ విధంగా అనుసరించండి అని కానీ చెప్పిన దాఖలాలు అయితే లేవు. ఆయన జరుపుకున్నట్లు కూడా ఎలాంటి ఆధారం కూడా లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పుట్టినరోజు జరుపుకోమనో లేకపోతే ఇలా చేయండి అనో అలా చేయండి అని చెప్పలేదు. కానీ నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి వద్దకు పోడు అని, ఈ లోకంలో నన్ను పోలి మీరు జీవించండి అని చెప్పాడే కానీ ఆయన పుట్టుకదనాన్ని గురించి ఏమాత్రం ఆయన చెప్పినట్లుగా కనిపించలేదు. కానీ ఇదంతా కూడా మన ఆశ, మన యొక్క ఆశ ఏంటి? దేవుని యొక్క జన్మదినాన్ని మనము స్తుతిస్తూ జరుపుకోవాలి, ఆయన మహింపరుస్తూ జరుపుకోవాలి, ఘనపరచాలి అన్న ఆశ. ఈ ఆశ మనకే కాదు, ప్రపంచ మానవాళికి ఉంది. ప్రపంచ మానవాళికే కాదు, సృష్టికి కూడా అట్టి ఆశ ఉంది. ఏంటి అంటే, ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త జన్మదినాన్ని జరుపుకోవాలి అంటే ఆయన స్తుతించాలి, మహింపరచాలి అన్నట్లుగా. సృష్టి అంతా ప్రతి డిసెంబర్ 25వ తేదీ క్రిస్మస్ జరుపుకుంటున్నారని కాదు నా ఉద్దేశం. యేసుక్రీస్తు ప్రభు జన్మించినప్పుడు మనుషులందరూ ఏ విధంగా అయితే దేవుని మాట విని లోబడ్డారో ఆయన ఏర్పాట్లో ఉన్నవారు, అలాగే సృష్టి కూడా దేవుని మాట విని విధేయత చూపించినట్లుగా ఆ క్రిస్మస్ పండుగ వాతావరణంలో మనం చూస్తాం. సృష్టి అంటే చాలా ఉంది, ఆకాశం, భూమి, ఇంకా ఈ జీవరాశులు అంటే చెట్లు, నదులు, ఇవన్నీ చాలా చాలా ఉంటుంది సృష్టిలో భాగం. అయితే వాటిలో నక్షత్రాన్ని గురించి మనం క్రిస్మస్ ఆ పరిస్థితుల వాతావరణంలో చూస్తాం. అంటే ఏం చేసింది నక్షత్రం అంటే, యేసుక్రీస్తు ప్రభు జన్మించిన రోజున ఈ లోకరక్షకుడు జన్మించాడు అన్నదానికి సంకేతకంగా ఆ నక్షత్రం నిలిచింది. ఇంకా ఏం చేసింది? యేసుక్రీస్తు ప్రభువును ఆయన ఉన్న పశువుల పాక దగ్గరికి తీసుకువెళ్ళేదానికి ఈ నక్షత్రం మార్గంగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్లో ఈ నక్షత్రాన్ని గురించి కొన్ని కొన్ని చోట్ల చాలా అద్భుతమైన విషయాలు చదువుతూ ఉంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఈ నక్షత్రము దేవుణ్ణి స్తుతించే నక్షత్రము అని. ఏది? ఆనాడు దేవునికి మార్గం చూపించే నక్షత్రాన్ని గురించి నేను చెప్పేది, నక్షత్రాల గురించి. ఎక్కడ ఆ మాట ఉంటుందంటే 148వ కీర్తన 3వ వచనాన్ని మీరు చూడగలిగితే, 148వ కీర్తన 3వ వచనం, 148వ కీర్తన 3వ వచనం. సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. హల్లెలూయా. ఆ కీర్తనలో ఏం రాయబడి ఉందంటే, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. అంటే ఒక నక్షత్రాన్ని గురించి అక్కడ చెప్పబడలేదు, నక్షత్రాల గురించి. ఈ నక్షత్రాల్ని బైబిల్లో మనుషులకు పోల్చడం, దేవదూతలకు పోల్చడం, సంఘాలకు పోల్చడం నేను గమనించాను. అయితే ఈ నక్షత్రాన్ని గురించి మనము చూస్తూ ఉన్నాం. ఈ నక్షత్రాలు దేవుణ్ణి స్తుతించే నక్షత్రాలు అని తెలుస్తూ ఉన్నాయి. గమనించండి, నక్షత్రం అనేది మన కంటికి కనిపిస్తుంది చాలా చిన్నదిగా అని. కానీ ఒకసారి నేను ఎవరో చెప్తూ ఉండగా ఫోన్లో యూట్యూబ్లోనో చూస్తూ ఉంటే, నక్షత్రం అంట ఒక నక్షత్రం భూమి కంటే 10 రెట్లు పెద్దదంట. భూమి కంటే 10 రెట్లు పెద్దది. ఒక్క నక్షత్రం భూమి మీద పడితే చాలా అయిపోయింది ఇంకా. అట్లాంటి నక్షత్రం దేవుని స్తుతిస్తున్నట్లుగా, దేవుని ఘనపరుస్తున్నట్లుగా, దేవునికి విధేయత చూపిస్తున్నట్లుగా మనకు అర్థమవుతా ఉంది. అసలు ఈ నక్షత్రాలను, సూర్యచంద్రులను ఎందుకు దేవుడు సృజించాడో తెలుసా? 136వ కీర్తన 9వ వచనములో, 136వ కీర్తన 9వ వచనములో ఉన్న మాటలు మనం చదివితే, అక్కడున్న మాటలు దయచేసి ఆలకించండి. రాత్రి నేలుటకు ఆయన చంద్రుని నక్షత్రములను చేసెను. చాలు చాలు. చూసారా ఎందుకు ఈ నక్షత్రాలని ఈ చంద్రుల్ని సృష్టించాడు అని మనం చూస్తే, రాత్రిని నేలేదానికి, రాత్రిని ఏలేదానికి, అంటే ఆ వెలుగు ఆధిపత్యములో చీకటి ఉండేదానికి, వెలుగు దేనైతే సూచిస్తాదో దాన్ని చేయగలిగేదానికి దేవుడు నక్షత్రాలను, సూర్యుని, చంద్రుని ఏర్పాటు చేశాడు. చీకటిని ఏలడం, పాపాన్ని ఏలడం, ఈ లోకపరమైన అంధకారాన్ని తీసివేసేదానికి దేవుడు మనకు వెలుగుగా చంద్రుని, నక్షత్రాల్ని సృజించాడు. అయితే ఈ నక్షత్రాలు దేవుణ్ణి స్తుతిస్తున్నాయి, విధేయత చూపిస్తున్నాయి. దేవునికి మార్గంగా, దేవుని పుట్టుకకు సూచనగా ఈ నక్షత్రం మనకు కనిపిస్తూ ఉంది. ఆ నక్షత్రముతోనే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో విశ్వాసులతో పౌలు పోలుస్తూ ఉన్నాడు. మీరు ఈ లోకములో వెలిగే జ్యోతుల్లాగా ఉండాలి అని. ఎలాగా? వెలిగే జ్యోతుల్లాగా ఉండాలి. ఎక్కడుంది, ఎందుకుంది ఆ మాట అని మనం చూస్తే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 16వ వచనాన్ని చూడండి. 15 నుంచి 16 వచనాలు చదవండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాలు. నిష్కలంకమును అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయండి. అట్టి జనము మధ్యను, బాగా వినండి, జీవవాక్యాన్ని చేతబట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు నేను పడిన కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును. చూడండి, అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘంతో ఎలా మాట్లాడుతున్నాడు. ఏమని పాడుతున్నారంటే, సనుగులు సంశయాలు మానండి. అంటే ఆ సంఘంలో కొన్ని బలహీనతలు ఉన్నాయి. దేవుడు నియమించిన సంఘ నాయకుల మీద వారు పదే పదే ఫిర్యాదులు చేయడం, సనుక్కోవడం, సంశయాలు పెట్టుకోవడం, తమలో తాముకే వివాదాలు పెట్టుకోవడం, ఇలాంటి పరిస్థితులు ఆ సంఘంలో ఉంటే పౌలు అంటున్నాడు, వాటిని మానేసి జీవవాక్యాన్ని కానీ మీరు చేతబట్టుకుంటే మీరు వెలుగడి జ్యోతుల్లాగా ఉంటారు, వెలుగడి నక్షత్రాల్లాగా మీరు కనిపిస్తారు. ఆ జ్యోతులతో పౌలు ఎందుకు పోలుస్తున్నాడో ఆలోచన చేశారా? ఈ నక్షత్రాలు దేవుని స్తుతించే నక్షత్రాలు. ఈ నక్షత్రాల్లో మంచివి ఉన్నాయి, చెడ్డవి కూడా ఉన్నాయి. అయితే మంచి నక్షత్రాలు ఏం చేస్తున్నాయి? దేవుణ్ణి స్తుతిస్తున్నాయి, దేవుని మాటకు విధేయత చూపిస్తున్నాయి. ఇంకా ప్రత్యేకించి చెప్పాలంటే దానియేలు గ్రంథం 12వ అధ్యాయము 3వ వచనములో ఒక ప్రత్యేకమైన మాటను మనం చూడొచ్చు. దానియేలు గ్రంథం 12వ అధ్యాయము 3వ వచనం, పరిశుద్ధ గ్రంథంలో నుంచి దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం దయచేసి చూడండి. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుతారో వారు నక్షత్రముల వలె నిరంతరం. ఆమేన్, హల్లెలూయా. ఈ నక్షత్రాలను దేనితో పోల్చబడ్డాయి? బుద్ధిమంతులతో పోల్చబడ్డాయి. ఎవరితో? బుద్ధిమంతులు. ఎవరైతే అనేకులను నీతి మార్గంలో త్రిప్పుతారో వారు నక్షత్రాలాగా ఉంటారంట. అంటే నక్షత్రాలు ఏం చేస్తున్నాయి? మంచి మార్గంలోనికి తీసుకువెళ్తున్నాయి, మంచి మార్గాన్ని చూపిస్తున్నాయి. అక్కడున్న మాట, ఎవరు అనేకులను నీతి మార్గం వైపుకు త్రిప్పుతారో వారు వెలుగడి నక్షత్రాల్లాగున్నారు. ఈ రోజున ఈ నక్షత్రాలు బుద్ధి కలిగిన నక్షత్రాలుగా, స్తుతించే నక్షత్రాలుగా, జీవవాక్యము కలిగిన నక్షత్రాలుగా, చీకటిని ఏలే నక్షత్రాలుగా, ఇంకా చూస్తే నీతి మార్గంలోనికి నడిపించే నక్షత్రాలుగా మనకు కనిపిస్తున్నాయి. అందుకే ఈ నక్షత్రాలు ఏం చేసాయి తెలుసా? జ్ఞానులను యేసునొద్దకు తీసుకువెళ్ళాయి. హల్లెలూయా. అక్కడ నక్షత్రాలు అని లేవు, కానీ నక్షత్రం, ఆ నక్షత్రం, ఆ నక్షత్రాల్లో ఒక నక్షత్రం దేవుని దగ్గరకు తీసుకెళ్ళింది జ్ఞానులను.
ఈ రాత్రికాల సమయంలో మీరు గమనించండి, ఆ నక్షత్రాలతో పోల్చబడ్డాం మనం. ఎప్పుడో తెలుసా? ఆ నక్షత్రాల్లాగా జీవవాక్యాన్ని కలిగి ఉన్నప్పుడు, జీవవాక్యం మనలో ఉన్నప్పుడు మనము వెలిగెడి జ్యోతుల్లాగా, నక్షత్రాల్లాగా ఉంటాం. మనం స్తుతిస్తూ ఉంటే మనలో ఉన్న కాంతి అనేకులకు మార్గం చూపిస్తుంది. మనం బుద్ధిమంతులుగా ఉంటే మనలో ఉన్న కాంతి అనేకులకు మేలుకరంగా, దీవెనకరంగా ఉంటుంది. మనం అనేకులను క్రీస్తు వైపుకు త్రిప్పుతూ ఉంటే అనేకుల కుటుంబాలు వెలిగించబడుతూ ఉంటాయి మన వల్ల. ఈ రోజున మనం ఇలాంటి మంచి నక్షత్రాలను పోలి జీవించే క్రైస్తవులంగా ఉండాలన్నది దేవుని యొక్క ఉద్దేశం. ఎలాగైతే లోకంలో మంచి చెడులు ఉన్నాయో, ఎలాగైతే లోకంలో సత్యం అసత్యం ఉందో, ఎలాగైతే లోకంలో వెలుగు చీకటి ఉందో, అలాగే నక్షత్రాల్లో కూడా మంచి నక్షత్రాలు ఉన్నాయి, చెప్పండి, చెడ్డ నక్షత్రాలు ఉన్నాయి. మనం మంచి నక్షత్రాలను పోలి నడుచుకోవాలని వాక్యం సెలవిస్తుంది, చెడ్డ నక్షత్రాల్లాగా ఉండాలని కాదు. బైబిల్లో చెడు నక్షత్రాలు కూడా మనకు కనిపిస్తాయి. చెడు నక్షత్రాలు ఏంటి ఆ నక్షత్రాలు అంటే, ప్రకటన గ్రంథంలో ఒక నక్షత్రం ఉంది చూడండి, 8వ అధ్యాయము 10-11 వచనాలు చూస్తారా? ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము 10-11 వచనాలు. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము 10-11 వచనాలు. మూడవ దూత బోర ఊదినప్పుడు దివిటీ వలె మండుచున్న యొక్క పెద్ద నక్షత్రం ఆకాశం నుండి రాలి నదుల మూడవ భాగం మీద నీటి బుగ్గల మీద పడెను. ఆ నక్షత్రమునకు మాచిపత్రి అని పేరు. అందువలన నీటిలో మూడవ భాగము మాచిపత్రి అని అంటే చేదైపోయింది. వాటి వలన మనుషుల్లో అనేకులు చచ్చారు. విన్నారా? ఏసయ్య దగ్గరికి నడిపించిన నక్షత్రము వారి మార్గానికి వెలుగుగాను, వారి గమ్యానికి మార్గంగాను నక్షత్రం నిలిస్తే, ఈ నక్షత్రం నదుల మీద పడిన తర్వాత నీళ్లు చేదైపోయి విషయమైపోయి అనేకులు చనిపోయారు. కొన్ని నక్షత్రాల ద్వారా మనుషులు సంతోషిస్తున్నారు, బుద్ధిమంతులు అవుతున్నారు, వెలుగుతో నింపబడుతున్నారు, గమ్యానికి చేరుతున్నారు. కొన్ని నక్షత్రాల ద్వారా చనిపోయే ప్రమాదంలో ఉన్నారు.
పాడైపోయే ప్రమాదంలో ఉన్నారు, నాశనమైపోయే ప్రమాదంలో ఉన్నారు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. 12వ అధ్యాయం 14, 16 వచనంలో మీరు చూస్తే అక్కడున్న మాటలు ఏంటో తెలుసా? చేదైన వేరు ఒకవేళ మనలో మొలుస్తుందేమో, చేదైన వేరు మనలో కానీ మొలిస్తే మన వలన అనేకులు అపవిత్రులైపోయేదానికి అవకాశం ఉందన్న మాట అక్కడ మనం చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14, 16 వచనాలు దయచేసి చదవాలని కోరుతా ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14, 16 వచనాలు. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నం చేయండి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు. మీలో ఎవడైనా దేవుని కృప పొందకుండా తప్పిపోవునేమో అని చేదైన వేరు ఏదైనా మొలచి కలవరపరుచుట వలన అనేకులు అపవిత్రులైపోతారు. చూడండి, చేదైన వేరు ఏదైనా మనలో మొలిస్తే అనేకులు మన ద్వారా అపవిత్రులైపోయేదానికి అవకాశం ఉంది. ఏ విధంగా అయితే ఆ మాచిపత్రి అనే నక్షత్రము మూడవ భాగమైన నదుల మీద పడినప్పుడు ఆ నీరు చేదైపోయి విషంగా మారిపోయి ఎలాగైతే అనేకులు చనిపోతున్నారో, ఈ రోజున చాలామంది నక్షత్రాలుగా పోల్చబడిన క్రైస్తవులు చేదైపోవడం ద్వారా అనేకులు వారి ద్వారా బాధించబడతా ఉన్నారు. అనేక సంఘాలు బాధించబడుతున్నాయి, కుటుంబాలు బాధించబడుతున్నాయి, విశ్వాసులు బాధించబడుతున్నారు, సంఘాలు నాశనమైపోతా ఉన్నాయి, పరిచర్య కుంటుపడుతూ ఉంది. వారి ద్వారా క్రైస్తవ్యానికి, సమాజానికి గొప్ప అంధకారం. వెలుగుగా ఉండవలసిన నక్షత్రాలు చీకటిగా అయిపోతున్నాయి. నక్షత్రాలను దేనికంటే దేవుడు సృజించింది? రాత్రి నేలేదానికి. దేనికి? రాత్రిని నేలుటకు. రాత్రి నేలుటకు అంటే చీకటి మీద అధికారం ఉంది నక్షత్రానికి. కానీ ఈ రోజున నక్షత్రాలతో పోల్చబడిన మనుషులకు, ప్రత్యేకించి క్రైస్తవులకు చీకటి మీద, పాపం మీద అధికారం లేకుండా పోయింది. కారణం, వారు చెడు నక్షత్రాలుగా, చెడ్డ నక్షత్రాలుగా, మంచి నక్షత్రాలుగా కాదు, చెడ్డ నక్షత్రాలుగా మారిపోతూ ఉన్నారు. చెడ్డ నక్షత్రాలుగా మారిపోతున్నారు. అవును, యెషయా గ్రంథంలో ఒక దేవదూతతో కూడా పోల్చబడిన నక్షత్రం 14వ అధ్యాయము 12, 13 వచనాల్లో మీరు చూస్తే గర్వించి ఒక నక్షత్రం పడిపోయింది. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 12, 13 వచనాలు చదవండి. యెషయా గ్రంథం 14వ అధ్యాయము 12, 13 వచనాలు.
తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశము నుండి పడిపోయావు. చాలు. అపవాది అయిన సాతానును ఈ నక్షత్రముతో పోల్చబడిన ఆ వాక్యమును మనం చదువుతా ఉన్నాం. అపవాదిని గురించి అంటూ ఉంది వాక్యము, ఓ తేజో నక్షత్రమా. తేజో నక్షత్రం అంటే అర్థం ఏంటి? బాగా ప్రకాశిస్తున్న నక్షత్రమా. ఏంటి? బాగా ప్రకాశిస్తున్న నక్షత్రమా, నువ్వు ఎలా పడిపోయావు? ఎలా నీ కాంతిని కోల్పోయావు? ఎలా నీ మంచిని కోల్పోయావు? ఎలా నీ బుద్ధిని కోల్పోయావు? గర్వంతో కోల్పోయావా? అధికార దాహంతో కోల్పోయావా? దేంతో కోల్పోయావు? అక్కడి నుంచి పడిపోయావు. ఈ రోజున చాలామంది నక్షత్రాలు పడిపోతూ ఉన్నారు, పడిపోతున్నారు, పడిపోతున్నారు. చూసారా? నక్షత్రాల్లో బుద్ధి కలిగిన నక్షత్రాలు ఉన్నాయి, స్తుతించే నక్షత్రాలు ఉన్నాయి, వెలుగుగా ప్రకాశించే నక్షత్రాలు ఉన్నాయి, మార్గంగా గమ్యానికి చేర్చే నక్షత్రాలు ఉన్నాయి. ఇంకా ఏ నక్షత్రాలు ఉన్నాయి? అనేకులు నీతి మార్గంలోకి నడిపించే నక్షత్రాలు ఉన్నాయి, ప్రభు దగ్గరికి తీసుకొచ్చే నక్షత్రాలు ఉన్నాయి. అలాగే చేదైన నక్షత్రాలు, విషపూరితంతో కూడిన నక్షత్రాలు కూడా ఉన్నాయి. గర్వించే నక్షత్రాలు ఉన్నాయి, బుద్ధిని కోల్పోయే నక్షత్రాలు ఉన్నాయి, వెలుగును కోల్పోయిన నక్షత్రాలు కూడా ఉన్నాయి. చూడండి, ఈ లోకంలో మంచి మంచి చెడు ఉన్నట్లుగా, సత్యం అసత్యం ఉన్నట్లుగా, వెలుగు చీకటి ఉన్నట్లుగా నక్షత్రాలతో పోల్చబడిన మనుషుల్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి దగ్గర మంచి చెడులు ఉన్నాయి. నక్షత్రాల్లో కూడా ఇలాంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అలాగే మనలో, మన జీవితాల్లో కూడా మనం ఈ వాక్యాన్ని ఆపాదించుకుంటే ఒకసారి ఆలోచన చేయండి, ఆ నక్షత్రం లాగా మనము ప్రభువు దగ్గరికి ఎవరినైనా తీసుకొని వస్తున్నామా? నక్షత్రం ఎవరిని తీసుకొచ్చింది ప్రభువు దగ్గరికి? జ్ఞానుల్ని తీసుకొచ్చింది. మనం ఎవరినైనా తీసుకొస్తున్నామా? ఒక నక్షత్రం ముగ్గురు వ్యక్తులను తీసుకొచ్చింది. అలాగా ఇక్కడ ఉన్న నక్షత్రాల్లో ఒక ముగ్గురు వ్యక్తులను తీసుకొచ్చినా కూడా ఈ సంఘం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఆలోచించేయండి. ఒకవేళ ఈ లోకపరమైన కష్టాలను బట్టి, లోకపరమైన బాధలను బట్టి, ఈ లోకపరమైన ఇరుకులను బట్టి నీ కాంతిని కోల్పోవద్దు. కష్టాలు వచ్చాయని, బాధలు వచ్చాయని, ఈ లోకపరంగా ఎన్నో రకాలైన సమస్యలు నీ జీవితానికి ఎదురయ్యాయని, మన కుటుంబంలో కలిగిన బాధలను బట్టి, మన కుటుంబంలో కలిగిన కష్టాలను బట్టి, ఇరుకులను బట్టి, ఇబ్బందులను బట్టి నీ కాంతిని కోల్పోవద్దు. నువ్వు చాలా ప్రకాశించే తేజో నక్షత్రానివి. నీవు దేదీప్యమానముగా వెలిగే గొప్ప జ్యోతివి. రాత్రి నేలేదానికి దేవుణ్ణి సృజించాడు. హల్లెలూయా. పాపాన్ని నేలేదానికి, ఏం చేసేదానికి? పాపాన్ని ఏలేదానికి, చీకటిని అంధకారాన్ని తరిమేదానికి దేవుడు నిన్ను సృజించాడు. గుర్తుపెట్టుకో. దాని ఆధీనంలో పడిపోయేదానికి కాదు. నీవు నిలబడితే చీకటి అక్కడ కనుమరుగైపోద్ది. దీపం ఉన్న చోట చీకటి ఉంటుందా? వెలుగున్న చోట చీకటి ఉంటుందా? ఉండమన్నా ఉంటుందా? ఛాన్సే లేదు. అలాగే నువ్వు నిలుచున్న చోట, నీవు ఉన్న చోట పాపానికి ఛాన్సే ఉండకూడదు. పాపానికి చోటే ఉండకూడదు. నువ్వు నిలబడ్డ చోట నువ్వు నిలబడితే పాపం పారిపోవాలి. నువ్వు నిలబడితే అనేకులు వెలిగించబడాలి. నువ్వు నిలబడితే నీ ద్వారా అనేకులకు బుద్ధి జ్ఞానములు రావాలి. నువ్వు నిలబడితే అనేకులు నిన్ను చూసి స్తుతించాలి దేవుణ్ణి. నువ్వు నిలబడితే అనేకులు నీ ద్వారా దేవుని సన్నిధికి రావాలి. అట్లా కాకుండా నువ్వు నిలబడితే అనేకులు మందిరానికి రాకుండా కూడా ఆగిపోతున్నారేమో. నువ్వు నిలబడితే అనేకులు నీ వైపు చూడకుండా పారిపోతున్నారేమో, అమ్మో వద్దు అని. అట్లాగుండకూడదు. నక్షత్రాలు అనేకులకు అవసరంతో కూడిన నక్షత్రం. చీకటి ఎవరికైనా అవసరం ఉంటుందా చెప్పండి? చీకటి ఎవరికైనా అవసరం ఉంటుందా? ఉంటుందా? కానీ వెలుగు అందరికీ అవసరం, అవసరమైంది. ఒకవేళ చీకటి పడకపోయినా కూడా నిద్రపోతాం. చీకటి పడితేనే కాదు, ఆటోమేటిక్గా నిద్ర వస్తుంది మనిషి కలిసిపోతే. కానీ వెలుగు లేకపోతే మనిషి ఏది కూడా చేయలేడు. వెలుగు అవసరం. అందుకే ఆయన వెలుగై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగైన దేవుడు, ప్రకాశించే దేవుడు. ఆయన చీకటితో ఆయన పోల్చలేదు వాక్యం, వెలుగుతో ఆయన్ని పోల్చింది. ఆయన ఒక నక్షత్రం, బలమైన తేజో గొప్ప నక్షత్రం, మహానక్షత్రం. అది గొప్ప నక్షత్రం, గొప్ప నక్షత్రం, అన్నిటినీ సృజించిన నక్షత్రం, అన్నిటికంటే పైన నక్షత్రం, అన్నిటికంటే గొప్ప నక్షత్రం, అన్నిటికంటే శ్రేష్టమైన నక్షత్రం, అన్నిటికంటే చాలా విలువైనది, శక్తి కలిగిన నక్షత్రము మన దేవుడు. ఆ నక్షత్రమును పూజించేదానికి ఒక నక్షత్రం ఆయన దగ్గరికి వచ్చింది. ఆ నక్షత్రం వస్తూ వస్తూ ముగ్గురిని తీసుకొచ్చింది. వారికి మార్గం చూపించింది, వారికి జ్ఞానాన్ని బోధించింది, ఎన్నో నేర్పించింది. ఈ రోజున నీవు నేను ఎలా ఉన్నాము అన్న ప్రశ్న వేసుకుందాం. ప్రశ్న వేసుకొని మనలో కూడా అలాంటి కాంతివంతమైన వెలుగు, అలాంటి బుద్ధి, అలాంటి స్తుతించే మనస్తత్వం, అలాంటి దేవుణ్ణి మహింపరిచే మనస్తత్వం కలిగి ఈ లోకంలో ముందు కొనసాగేదానికి ప్రార్థన చేసుకుందాం. తల వంచి కళ్ళు మూసుకుందాం. ప్రభు మనతో మాట్లాడిన మాటలు ఒకసారి మనం మనకై మనము నెమరు వేసుకుని దేవుని సన్నిధిలో మనం ఉంటూ ఉండగా ప్రభు మనతో మాట్లాడిన మాటలు ఒక్కసారి మనము ధ్యానం చేసుకుంటూ, అయ్యా.